Man of masses young tiger junior N T R నటిస్తున్న most awaited pan India movie Devara. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ ట్రైలర్ ఇప్పటికే విడుదలైంది. ఇక దీనికి మిశ్రమ స్పందన వచ్చింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో దేవర వర పాత్రలను పరిచయం చేశారు. ఇక ఇప్పుడు పూర్తిగా సినిమాలో ఉన్న యాక్షన్ ఫోకస్ చేస్తూ కొత్త రిలీజ్ ట్రైలర్ను చిత్రబృందం తాజాగా విడుదల చేసింది. దేవరాలో యాక్షన్ ఏ స్థాయిలో ఊర మాస్లో ఉందో ఈ యొక్క ట్రైలర్ చూస్తుంటేనే అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్యాన్స్తో పాటు యాక్షన్ మూవీ లవర్స్ కూడా గూస్బంప్ వచ్చేలా ఈ యొక్క కొత్త ట్రైలర్ ఉంది. ఇక తాజాగా దేవర టీం కట్ చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇప్పటికే ఓ రకంగా దూసుకెళ్ళిపోతున్న అడ్వాన్స్ బుకింగ్ ఈ యొక్క ట్రైలర్తో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం పక్కా అనవచ్చు. ఇక దేవరా సినిమా రిలీజ్ కాకముందే రికార్డుల మోత మోగుతూ ఉంది. సెప్టెంబర్ నెలల మొదట్లో ప్రారంభమైన ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్లో దేవర దూసుకెళ్ళిపోతూ ఉంది. నార్త్ అమెరికా కలిపి నాలుగు రోజుల్లో ముందే రెండు మిలియన్లకు పైగా వసూలు చేసింది దేవర. ఇందులో కేవలం ప్రీమియర్స్ మాత్రమే వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్ల వరకు ఉండడం విశేషం. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా దేవర మూవీ టికెట్ల ధర పెంపునకు స్పెషల్ షోకు కావాల్సిన ప్రత్యేక అనుమతులు కూడా వచ్చేశాయి. ఇక దీనికి సంబంధించిన అధికారిక జీవో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ మొత్తంగా ఇరవై ఏడవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి షోలు వేయడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. మొదటి రోజు ఆరు ఆటలు, రెండో రోజు నుంచి పదో రోజు వరకు ఐదు ఆటలు వేసుకో వేసుకోవడానికి కావాల్సిన పర్మిషన్లు కూడా లభించాయి. ఇక సినిమాకు మంచి టాక్ వస్తే ఇక దూసుకెళ్ళిపోవడం ఖాయమని చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదల చేసిన రిలీజింగ్ ట్రైలర్ మాత్రం సెన్సేషన్గా దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వ్యూస్ పంట పండిస్తూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ దొక్కితే మరి రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.